Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే మ్యాడీ అయితే పెళ్లి కొడుకు గురించి తన ఫ్రెండ్స్ ద్వారా నిజం తెలుసుకొని మధు పెళ్లిని ఆపబోతున్నారు. ఈ రోజైతే మ్యాడీ స్వప్న ఇద్దరు కలిసి మరిక నిజం ఎలా తెలుసుకున్నారు, పెళ్లి ఎలా ఆపబోతున్నారు, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక మధు పెళ్ళికి అన్నీ కూడా దగ్గరుండి మ్యాడీనే చూసుకుంటాడు కదా. చివరికి మధు చేతికి మెహందీ కూడా మ్యాడీనే పెడతాడు. లోహిత ప్లాన్తో ఇక మెహందీలో కెమికల్ కలిపి ఇక మధు చేతికి మంటలు వచ్చేలా చేస్తుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే పంచదార వాటర్ రెండు కలిపి పెడితే మంట తగ్గుతుందని సెల్లో చూసి ఇక వెంటనే మధుకి మంటలు రాకుండా పంచదార వాటర్ ఇలా పెడుతూ ఉంటాడు మధుకైతే. అప్పుడే ఇక లోహిత్ అయితే ప్లాన్ మొత్తం కూడా వేస్ట్ అయిపోయింది, ఈ మ్యాడీ ఇక మధుని కాపాడాడు, మంటలు లేకుండా చేశాడు దానికి అని చెప్పి ఇక తనలో తాను చాలా ఫీల్ అవుతూ ఉంటుంది లోహి అయితే. అప్పుడే ఇక లోహి అయితే శ్రేయకు కాల్ చేసి చిన్ని గురించి ఎంతవరకు వెతికారు, ఏమైనా అడ్రస్ తెలిసిందా చిన్ని అడ్రస్ అని ఇక ఇలా అప్డేట్ అయితే అడుగుతూ ఉంటుంది. ఇక శ్రేయకు కాల్ చేసి లోహిత్ అయితే అప్పుడే ఇక శ్రేయ అయితే లేదు, ఇక తన గురించే వెతుకుతున్నారు తప్పకుండా, ఇక ఇది ఫేక్ కాల్ అయి ఉంటుంది, ఇక ఎవరనేది తెలుసుకొని ఇక వాళ్లకు మా అత్తయ్య సరైన విధంగానే బుద్ధి చెప్తుంది వాళ్లకు, వాళ్ళను మాత్రం వదిలిపెట్టేది లేదు, ఫేక్ కాల్తో ఇలా మా బావని ఫూల్ను చేస్తున్నారు, వాళ్ళెవరో తెలుసుకొని వాళ్ళ సంగతి చూస్తామని చెప్పి శ్రేయ అయితే అంటూ ఉంటుంది లోహితో. అప్పుడే ఇక లోహి అయితే మీరేం చెయ్యలేరు, ఎందుకంటే ఇక సిమ్ పడేశాక మీరేం చేస్తారు అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది లోహిత్ అయితే. ఇక ఇదిలా ఉండగా ఇక ముహూర్తానికి టైం అయింది అని చెప్పి మధుని రెడీ చేసుకొని మండపానికి తీసుకొస్తారు. అలాగే ఇక పెళ్లి కొడుకు కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలోనే నాగవల్లి పెళ్లి కొడుకు కాల్ చేస్తుంది, నీ అకౌంట్లో కొన్ని డబ్బులు పంపించాను, పని పూర్తయ్యాక పెళ్లి అయిపోగానే నాకు కాల్ చేయి, మిగతా అమౌంట్ నేను ఇక నీ అకౌంట్లో వేసేస్తాను అని చెప్పి ఇలా పెళ్లి కొడుకు అకౌంట్లోకి నాగవల్లి డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంతేకాకుండా మళ్ళీ అమ్మాయిలను చూస్తాడు కదా సింగపూర్ తీసుకెళ్ళి, తను కూడా ఇక ఈ పెళ్లి కొడుకు అకౌంట్లో డబ్బులు వేస్తారు. దాంతో ఇక ఇలా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అయితే పార్టీ చేసుకోవాల్సిందే, ఇంత డబ్బు వస్తుంది వానికి అని చెప్పి ఇక ఇలా పెళ్లి జరుగుతూ ఉండగా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక దగ్గర కూర్చొని పార్టీ చేసుకుంటూ ఉంటారు. ఇక మ్యాడీ అయితే ఇక పెళ్లికి టైం అయింది అని చెప్పి చాలా హడావిడిగా ఇక పెళ్లి మండపానికి వస్తూ ఉండగా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అయితే బాగా తాగేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరికొద్ది సేపట్లో మన శివగాడు ఆ పిల్ల మెడలో తాళి కడితే 3 కోట్లు వాడి అకౌంట్లో పడ్డట్టే, ఇక వాడు కోటీశ్వరుడవుతాడు అని చెప్పి ఇక ఫ్రెండ్స్ అయితే తాగేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అది విన్న ఇక మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఏంట్రా ఇక 3 కోట్లు రావడం ఏంట్రా, అసలు ఏం ప్లాన్ వేశారా అని చెప్పి మ్యాడీ అయితే వాళ్ళ మాటలు విని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అందులో ఉన్న ఒక అతనైతే ఇక ఆ అమ్మాయిని సింగపూర్ తీసుకెళ్ళి అమ్మబోతున్నాడు పెళ్లి కొడుకు అని ఇక నిజం చెప్తాడు. దాంతో ఇక మ్యాడీ అయితే చాలా గట్టిగా వాళ్ళందరినీ కొట్టేస్తూ ఉంటాడు. ఇక వీడు వెళ్ళి పెళ్లి ఆపేసేలా ఉన్నాడు, ఇక శివగానికి నిజం తెలిస్తే మనల్ని బ్రతకనివ్వడు అని చెప్పి ఇక పెద్ద కర్ర తీసుకొని మ్యాడీ తల మీద గట్టిగా కొట్టేస్తాడు ఒకడైతే. దాంతో ఇక మ్యాడీ అయితే అక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అందరూ కూడా ఇక పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అయితే మ్యాడీని పెళ్లికి వెళ్లకుండా ఆ రూమ్లోనే వేసి బంధిస్తూ ఇక ఇలా కొట్టి తాళ్లతో కట్టి పడేస్తారు. ఇక స్వప్న అయితే ఏంటి మ్యాడీ కనిపించడం లేదేంటి, మ్యాడీ దగ్గరుండి ఇంతసేపు మధుకు సంబంధించిన పనులన్నీ చేశాడు, ఇక ఇప్పుడు సడన్లో మాయమైపోయాడేంటి అని చెప్పి ఇక ఇక్కడ పెళ్లి జరుగుతుంది, మ్యాడీ కనిపించడం లేదు, ఏమై ఉంటుంది ఇక అని స్వప్న అయితే మ్యాడీని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఒక రూమ్లో మ్యాడీని బంధించడం స్వప్న చూస్తుంది. ఇక మ్యాడీతో పాటు ఇలా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ ఉంటారు. ఏంటి మ్యాడీని ఈ రూమ్లో వేసి ఇలా బంధించారు, కట్టివేశారేంటి అని ఇక స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. డోర్ ఓపెన్ చేయండి, మ్యాడీ ఎందుకు ఇలా ఉన్నాడు, ఇక్కడున్నాడేంటి అని ఇక ఇలా స్వప్న అడగడంతో ఇక ఫ్రెండ్స్ అయితే ఎవరో చూశారా మనల్ని, ఇక మనం ఎస్కేప్ అయిదామని చెప్పి ఆ పెళ్లి మండపం నుండి ఇక పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అందరూ కూడా పారిపోతారు. అప్పుడే ఇక స్వప్న అయితే ఆ డోర్ ఓపెన్ చేసి మ్యాడీనైతే ఇలా పట్టుకుంటుంది. ఏంటి మ్యాడీ, ఏంటి బ్లడ్ ఏంటి, ఏమైంది అని ఇక స్వప్న అడగడంతో ఇక చాలా ఘోరం జరిగిపోతుంది స్వప్న, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపేయాలి, ఆ పెళ్లి కొడుకు మంచివాడు కాదు, ఇక మధుని తీసుకెళ్లి అమ్మాయిలను చూస్తున్నాడు, ఇక నువ్వే ఎలాగైనా నన్ను అక్కడికి తీసుకెళ్ళు, ఈ పెళ్లి ఆపేయమని చెప్తాను అని ఇక ఇలా మ్యాడీ అయితే స్వప్నతో అంటూ ఉంటాడు. దాంతో స్వప్న అయితే నిజం తెలుసుకుని అవునా పెళ్లి కొడుకు మోసగాడా, పద మ్యాడీ వెంటనే ఈ పెళ్లిని ఆపేద్దాం అని చెప్పి ఇక ఇలా కింద పడుతూ ఉన్న మ్యాడీని తీసుకొని స్వప్న అయితే పెళ్లి మండపానికి వెళ్తుంది. ఇక స్వప్న మ్యాడీ అలా రావడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది మధు అయితే. ఏంటి స్వప్న ఏమైంది మ్యాడీకి అని ఇక అంటూ ఉండగా ఈ పెళ్లి ఆపేయండి అని ఇక అంటూ ఉంటాడు గట్టిగా మ్యాడీ అయితే. దాంతో ఇక పెళ్లి కొడుకు అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటి వీడికి నా గురించి నిజం తెలిసిందా ఏంటి, ఈ పెళ్లి ఆపేయమని చెప్తున్నాడు అని ఇక వాడైతే షాక్లో ఉంటాడు. అప్పుడే ఇక మ్యాడీ అయితే మధు వాడు మంచివాడు కాదు, డబ్బు కోసం నిన్ను అమ్మేయాలని పెళ్లి చేసుకుంటున్నాడు అని ఇక ఇలా మ్యాడీ అయితే అంటూ ఉంటాడు. అది విన్న మధు అయితే ఒక్కసారిగా షాక్ అయి వెంటనే ఇక ఆ పూలదండలు తీసి ఇక వాని మోకాన కొట్టి మ్యాడీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి మ్యాడీ ఏం జరిగింది అసలు, ఇక వాడు మంచివాడు కాకపోవడం ఏంటి, నీకేమైంది ఇలా ఉన్నావు అని ఇక ఇలా మధు అయితే మ్యాడీ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉండగా అప్పుడే ఇక మ్యాడీ అయితే జరిగిందంతా చెప్తూ ఉంటాడు.
ఇక ఆ పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ మాట్లాడుకోవడం నేను విన్నాను. వాళ్ళు ప్లాన్తోనే నిన్ను అమ్మేయడానికి పెళ్లి చేసుకుంటున్నాడు అని ఇక వాళ్ళు మాట్లాడుకున్నారు. 3 కోట్లకు నిన్ను బేరం చేశాడు అని ఇక ఇలా జరిగిందంతా చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే మధుకి. అప్పుడే ఇక పెళ్ళికొచ్చిన వాళ్ళందరూ కూడా ఇక ఈ విషయం తెలుసుకొని ఇక షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి వీడు ఇంత మోసగాడా అని చెప్పి అందరూ కూడా పెళ్లి కొడుకును తిడుతూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకు అయితే ఎలాగైనా ఇక్కడ నుండి తప్పించుకోవాలి, లేకుంటే నన్ను పోలీసులకు పట్టిస్తారు, ఇక నాకు ఈ 3 కోట్లు రావు కదా, ఇంకా నేను స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది, ఇక నేను స్టేషన్కి వెళ్తే ఆ నాగవల్లి పేరు చెప్పాల్సి వస్తుంది, ఎలాగైనా మేడం పేరు చెప్పకూడదు, ఇక చెప్తే నేను అయిపోతానని మేడం నాకు వార్నింగ్ ఇచ్చింది అని ఇక పెళ్లి కొడుకు అయితే ఇక తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక మ్యాడీ ఫ్రెండ్ అయితే ఇక పెళ్లి కొడుకుని బిగ్గరగా పట్టుకుంటాడు. ఎక్కడికి రా వెళ్ళేది, ఇక నువ్వు ఇంత మోసగానివా, మా మధు జీవితాన్ని నాశనం చేయాలనుకున్న నిన్ను ఎలా వదిలేస్తాంరా అని ఇక వెంటనే ఇక మ్యాడీ ఫ్రెండు పెళ్లి కొడుకుని బిగ్గరగా పట్టుకొని పోలీసులకు కాల్ చేస్తాడు. ఇక పోలీసులైతే వెంటనే ఇక ఈ పెళ్లి మండపానికి వచ్చి ఏంటి ఎవరు ఇక అమ్మాయిల్ని అమ్మేయాలని చూసింది వీడేనా అని చెప్పి ఇక పోలీసులైతే వెంటనే పరిగెత్తుకుంటూ పెళ్లి జరుగుతున్న ప్లేస్ దగ్గరికి వస్తారు. ఇక వచ్చి ఇలా ఇక ఆ పెళ్లి కొడుకు శివానైతే అరెస్టు చేస్తారు. ఇక మధు అయితే మ్యాడీని వెంటనే హాస్పిటల్లోకి తీసుకెళ్ళాలి, మ్యాడీ చాలా ప్రమాదంలో ఉన్నాడు, పద స్వప్న అని చెప్పి ఇక స్వప్న మధు ఇద్దరు కలిసి మ్యాడీనైతే వెంటనే హాస్పిటల్లోకి తీసుకెళ్తారు. ఇక మ్యాడీ ఈ విషయం తెలుసుకోకుండా ఉంటే నా జీవితం ఈరోజు ఏమైపోయేది, నా జీవితాన్ని కాపాడాడు మ్యాడీనే అని చెప్పి ఇక మ్యాడీకైతే మళ్ళీ thanks చెప్తూ, thanks Maddy, ఇక నీ వల్లనే నేను ఈరోజు సేఫ్ అయ్యాను, ఇక నువ్వు ముందు నుండి నన్ను ఇలా కాపాడుకుంటూ వస్తూ ఉన్నావు, చివరికి నా జీవిత విషయంలో కూడా ఈ రోజు నువ్వే నన్ను కాపాడావు అని చెప్పి మ్యాడీకైతే చాలా thanks చెప్తూ ఇక హాస్పిటల్లోకి తీసుకెళ్తుంది మధు స్వప్న అయితే. దాంతో ఇక మ్యాడీ అయితే, అదేంటి మధు, నువ్వు నా ఫ్రెండువు, నీకు అన్యాయం జరిగితే నేనెలా ఊరుకుంటాను, ఇక నీ జీవితాన్ని కాపాడడానికే కదా నేను ఉన్నది, ఇక నువ్వు నా చిన్ని ఎంతో నువ్వు కూడా నాకు అంతే అని చెప్పి మ్యాడీ అయితే అంటూ ఉంటాడు మధుతో. అది విన్న ఇక మధు అయితే, ఏంటి చిన్ని అంటున్నాడేంటి, నా పేరు చిన్నప్పుడు చిన్నీనే కదా అంటే తనిక మహినా ఇక చిన్ని అంటున్నాడు అని ఇక షాక్లో ఉంటుంది మధు అయితే. తర్వాత అన్ని విషయాలు నెమ్మదిగా అడిగి తెలుసుకుందాం, చిన్ని గురించి అన్ని విషయాలు తెలుసుకొని ఇక తను ఎవరనేది ఇక హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాక నెమ్మదిగా మ్యాడీని అడగాలి అని చెప్పి మధు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక స్వప్న అయితే, ఏంటి మధు, ఇప్పటికైనా నువ్వు మ్యాడీని ఇష్టపడుతున్న విషయం మ్యాడీకి చెప్పు, అని ఇక ఇలా అంటూ ఉంటుంది స్వప్న అయితే మధుతో. అప్పుడే ఇక మధు అయితే తప్పకుండా స్వప్న, ఇక నా జీవితాన్ని కాపాడినవాడు ఇక నన్ను పెళ్లి చేసుకుంటాడనే నమ్మకం ఉంది, నన్ను పెళ్లి చేసుకొని బాగా చూసుకుంటాడనే నమ్మకం నాకుంది, ఎలాగైనా ఇక నేను మ్యాడీకి ఇక నా లవ్ విషయం చెప్తాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది మధు అయితే స్వప్నతో. ఇక వీళ్ళిద్దరైతే ఇలా మాట్లాడుకుంటూ ఇక మ్యాడీనైతే హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇక డాక్టర్లు మ్యాడీని ఇలా ఇక లోపలికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇదంతా ఇలా జరిగింది అని చెప్పి లోహిత్ అయితే వెంటనే శ్రేయకు కాల్ చేసి చెప్తుంది. శ్రేయ, ఇక్కడ మధు పెళ్ళి ఆగిపోయింది మీ బావ వల్ల. మీ బావ ఇక పెళ్లి కొడుకు మంచివాడు కాదని నిజం తెలుసుకొని ఈ పెళ్లిని ఆపేశాడు అని ఇక లోహిత ద్వారా నిజం తెలుసుకుంటుంది శ్రేయ అయితే. అప్పుడే ఇక శ్రేయ అయితే అవునా, మధు పెళ్లి మళ్ళీ ఆగిపోయిందా? మధు పెళ్లి ఆగిపోవడం వల్ల ఇక మధుకి మా బావకు మధ్య ఇంకా సంబంధం దగ్గరయ్యింది. ఇక వీళ్ళిద్దరి పీడ పోతుందనుకుంటే మళ్ళీ ఇక వాళ్ళు కలిసిపోయారా? ఇక ఇప్పుడు మధుకు మ్యాడీకి మధ్య మరింత ప్రేమ పెరుగుతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి శ్రేయ అయితే మధు పెళ్లి ఆగిపోయినందుకు చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇలా పెళ్లి కొడుకును అరెస్టు చేశారని నాగవల్లికైతే కాల్ వస్తుంది. ఇక ఇలా పెళ్లి కొడుకు సెల్లో లాస్ట్ కాల్ మాట్లాడింది నాగవల్లిది కావడంతో ఇక పెళ్లి కొడుకు సెల్ తీసుకొని పోలీసులైతే నాగవల్లికి కాల్ చేస్తారు. ఏంటి, ఎవరు మీరు? ఇక ఇతనికి నీకు ఏంటి సంబంధం? పెళ్లి కూతుర్ని పెళ్లి చేసుకుని అమ్మాయిలను చూసినా ఇక ఈ రౌడీతో నీకేం పని, ఎవరు మీరు అని చెప్పి పోలీసులైతే నాగవల్లికి కాల్ చేస్తారు. అది విన్న ఇక నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, వీడు పోలీసులకు దొరికిపోయాడా అంటే వీడి పెళ్లి కాలేదా అని చెప్పి నాగవల్లి అయితే షాక్లో ఉంటుంది. ఇక అప్పుడే ఇక నేను తనకు కావలసిన వ్యక్తిని, కానీ అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, తను ఇలాంటి వాడని నాకు తెలియదు, తను అమ్మాయిల జీవితాలతో ఆడుకొని అమ్మాయిలను ఇలా అమ్మేస్తాడని నాకు నిజంగా తెలియదండి అని ఇక నాగవల్లి అయితే తప్పించుకుంటుంది. అప్పుడే ఇక పోలీసులైతే ఇలా ఇక బాగా కొట్టేస్తూ ఉంటారు పెళ్లి కొడుకు శివానైతే. ఎవర్రా నీ దగ్గర అమ్మాయిల్ని కొనేవాళ్ళు ఎవర్రా, నిన్ను ఎవర్రా ఇలా చేయమని చెప్పింది చెప్పురా అని చెప్పి బాగా కొడుతూ ఉంటారు శివనైతే. అప్పుడే ఇక తనైతే ఇక నాగవల్లి పేరు చెప్పితే ఇక తను నన్ను చంపేస్తుంది, చెప్పకపోతే వీళ్ళు చంపేలా ఉన్నారు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు పెళ్లి కొడుకైతే. ఇక ఇంతలోనే శ్రేయ ద్వారా నాగవల్లి నిజం తెలుసుకుంటుంది. మధు పెళ్లి ఆపింది ఎవరో కాదు మ్యాడీనే. మ్యాడీ ఇక పెళ్లి కొడుకు గురించి నిజం తెలుసుకుని ఆ పెళ్లి ఆపేసి మధు మ్యాడీ ఇద్దరు కూడా ఒకటైపోయారు, వాళ్ళు కలిసిపోయారు. ఇప్పుడు మ్యాడీ ప్రమాదంలో ఉన్నాడు, తనను తీసుకొని ఇక మధు ఫ్రెండు ఇక స్వప్న ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. మ్యాడీ చాలా ప్రమాదంలో ఉన్నాడని శ్రేయ ద్వారా నాగవల్లి అయితే నిజం తెలుసుకుంటుంది. లోహిత ద్వారా శ్రేయ తెలుసుకుంటుంది, శ్రేయ ద్వారా నాగవల్లి తెలుసుకుంటుంది మ్యాడీ ప్రమాదంలో ఉన్నాడని చెప్పి. వెంటనే ఇక నాగవల్లి దేవ ఇద్దరు కలిసి మ్యాడీ దగ్గరికి హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇక వెళ్ళేసరికి మ్యాడీకైతే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఇలా బయట మధు స్వప్నాలను చూసి చాలా కోపంగా నాగవల్లి అయితే చూస్తూ ఉంటుంది. ఇదంతా నీ వల్లనే నా కొడుకు జీవితంలోకి నువ్వు వచ్చావు, అందుకే ఇక వాడు ఇలా అయిపోయాడు. ఇక ఇన్నాళ్ళు చిన్ని చిన్ని అని చిన్నిని కలవరించాడు, తర్వాత ఇప్పుడు నీ వెంటబడుతున్నాడు అని ఇక అంటూ ఉంటుంది నాగవల్లి అయితే మధుని. అప్పుడే ఇక మధు స్వప్న అయితే నాగవల్లి మాటలకు చాలా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ ఇప్పుడు మ్యాడీ పరిస్థితి బాగులేదు, ఇక ఇప్పుడు మనం గొడవ పడకూడదు ఈ హాస్పిటల్లో అని చెప్పి సైలెంట్గా ఉంటారు. కానీ ఇక నాగవల్లి మాత్రం నోటికొచ్చినట్టు స్వప్నని మధునైతే తిడుతూ ఉంటుంది. ఇక ఇలా డాక్టర్లు అయితే బయటకు వచ్చి ఆ అబ్బాయికి తల మీద చాలా గట్టిగా దెబ్బ తగలడం వల్ల ఇక ఇలా స్పృహ కోల్పోయాడు. ఇక కొద్దిసేపటి తర్వాత తనకు స్పృహ వస్తుంది. ఇక అప్పుడు వెళ్ళి మాట్లాడొచ్చని చెప్తారు. దాంతో ఇక నాగవల్లి అయితే సరే సార్ అని చెప్పి అక్కడ కూర్చుంటుంది. అక్కడ మధుని స్వప్నని ఉండొద్దు, మీరు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇక మీ వల్లే నా కొడుకుకు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పి నాగవల్లి అయితే మధుని స్వప్నని అక్కడ లేకుండా వెళ్ళిపోమ్మంటుంది. దాంతో ఇక వాళ్ళైతే ఇక నాగవల్లి గొడవకు తట్టుకోలేక అక్కడ నుండి బయటకు వచ్చేస్తారు. కానీ మ్యాడీ ఎలా ఉన్నాడో, మ్యాడీ ఎప్పుడు కళ్ళు తెరిచి మాట్లాడతాడు, మ్యాడీతో మాట్లాడాలని ఉంది అని చెప్పి మధు అయితే చాలా బాధపడుతూ ఉంటుంది బయటకు వచ్చి. ఇక నాగవల్లి అయితే ఇదంతా నా వల్లనే జరిగింది, ఆ పెళ్లి కొడుకుని ఇలా చెయ్యమన్నది నేనే, ఇక నా కొడుకునే ఇలా చేస్తారా పెళ్లి కొడుకు ఫ్రెండ్స్, ఇక వీడిని వదిలిపెట్టకూడదు, ముందుగా ఈ పెళ్లి కొడుకుని ఏదో ఒకటి చెయ్యాలి, నా కొడుకుకు ఇంత ప్రమాదం జరిపించేస్తాడా అని చెప్పి నాగవల్లి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వాడు స్టేషన్లో నా పేరు చెప్తే ఇదంతా చేయించింది నేనే అని మ్యాడీకి తెలిస్తే మ్యాడీకి నా మీద మరింత కోపం పెరుగుతుంది. ఎలాగైనా ఎట్టి పరిస్థితిలో మ్యాడీకి నేనే ఇదంతా చేయిస్తున్నాను, మధు జీవితం నాశనం చేయాలనుకుంది నేనే అని ఇక తెలియకూడదు, లేకుంటే వాడికి నా మీద కోపం పెరుగుతుంది అని చెప్పి నాగవల్లి అయితే నిజం మ్యాడీకి తెలియకూడదని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ మ్యాడీకి స్పృహ వచ్చిన తర్వాత మధు ఎక్కడా అని ఇక మధునే ముందుగా అడుగుతూ ఉంటాడు. దాంతో నాగవల్లి దేవాకైతే చాలా కోపం వస్తుంది. ఏంట్రా మీ అమ్మ నాన్నలం మేము ఇక్కడ ఉన్నాము, ఆ మధు గురించి నీకెందుకురా, ఇక చిన్ననాటి చిన్ని గురించి ఆలోచిస్తున్నావంటే అది చిన్నప్పటి ప్రేమ అనుకున్నాం, కానీ ఈ మధు మీద ఎందుకురా నువ్వు అంత ప్రేమను చూపిస్తున్నావు అని చెప్పి నాగవల్లి దేవా అయితే ఇలా మ్యాడీని అంటూ ఉంటారు. మధు నాకు ఫ్రెండ్ లాంటిది, ఇక నా ఫ్రెండు నేను ఇద్దరం ఒక్కటే, కాబట్టి మధు అంటే నాకు చాలా ఇష్టం, చిన్ని అంటే నాకు భార్య, నా ప్రాణం, కానీ మధు నాకు ఫ్రెండు, ఇక చిన్ని ఎంతో మధు కూడా నాకు అంతే, వాళ్ళిద్దరూ నా జీవితంలో ముఖ్యమైన వాళ్ళే అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక నాగవల్లి దేవా అయితే చాలా కోపంగా ఇక మ్యాడీ వైపు చూస్తూ ఉంటారు. వెంటనే ఆ మధుని పిలిపించండి, మధుతో మాట్లాడాలని అంటున్నాడు కదా అని ఇక డాక్టర్లు అనడంతో ఇక నాగవల్లే దగ్గరుండి ఇక మధుకి కాల్ చేసి మ్యాడీనితో మాట్లాడతాడంట.
అని చెప్పి ఇక ఇలా మధుకి కాల్ చేసి చెప్తుంది. దాంతో ఇక మధు అయితే సంతోషంగా పరిగెత్తుకుంటూ మ్యాడీ దగ్గరికి వస్తుంది. మ్యాడీని చూసి చాలా సంతోషంగా thanks Maddy, ఇక నా జీవితాన్ని కాపాడిన దేవుడు నువ్వు అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మ్యాడీ అయితే లేదు మధు, ఇక నేను నీ ఫ్రెండ్గా చేయాల్సింది చేశాను, నువ్వు అలా నాకు thanks చెప్పొద్దు అని ఇక ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు సంతోషంగా. ఇక బయట నుండి దేవ ఇక నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఈ విధంగానైతే ఇక మధు పెళ్ళి ఆపబోతున్నాడు మ్యాడీ స్వప్న అయితే. చూద్దాం తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.